మనం చూసుకున్నట్లయితే వారికి కూడా రిజర్వేషన్ కల్పించాలి, హైకోర్టు కీలక ఆదేశాలు. సో హైకోర్టు కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది. తెలంగాణలో ఉద్యోగ నియామకాల్లో ట్రాన్స్జెండర్లకు కూడా రిజర్వేషన్లు కల్పించాలంటూ telangana high court కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు టీఏ టీఎస్పీ ఇక్కడ టీజీఎస్పీసీతో పాటు లేబర్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్లు కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ట్రాన్స్జెండర్ చేసిన ట్రాన్స్జెండర్ వేసిన పిటిషన్లపై విచారణ చేపట్టిన జస్టిస్ సుఖై పాల్, జస్టిస్ ఎన్ రాజేశ్వర్ రావులతో కూడిన ధర్మాసనం ఆ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం కుల ఆధారిత రిజర్వేషన్లతో పాటుగా థర్డ్ జెండర్ కేటగిరీ కింద ట్రాన్స్జెండర్లకు రిక్రూట్మెంట్ ప్రక్రియలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని సూచించింది. ఈ పిటిషన్లపై తదుపరి విచారణ హైకోర్టు అయితే వాయిదా వేసింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఇక నుంచి తెలంగాణలో ఇక నుంచి సో ట్రాన్స్జెండర్లకు కూడా రిజర్వేషన్లు రిజర్వేషన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అవి ఉద్యోగాలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, ఇలా వేటి కూడా వేటిని చూసుకున్నా కూడా సో తెలంగాణ ఇక్కడ నుంచి వీరందరూ కూడా రిజర్వేషన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.